డబ్బులు ఎలా వస్తాయి అన్నది సింపుల్గా షార్ట్ కట్లో నేను చెప్తానండి. దీన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దీంట్లో మనకి డబ్బులు రావాలి అంటే పని చేయాలి. పని చేయకుండా ఎవరైనా డబ్బులు ఇస్తారండి? పని చేయకుండా ఎవరైనా డబ్బులు ఇస్తారా?
ఎవరు
ఎవరు ఇక్కడ కూడా డబ్బులు ఇవ్వరు. ఇక్కడ పని చేయాలి అంటే ఏం పనులు చేయాలంటే ఫస్ట్ ప్రోడక్ట్ వాడాలి. ఫస్ట్ పని ఏంటండి? ప్రోడక్ట్ వాడాలి. అదే పెద్ద పని. ఇది పెద్ద పనా చిన్న పనా?
చిన్న పని.
సార్ పెద్ద పనా చిన్న పనా? చిన్న పనే. నేనైతే పెద్ద పని అని చెప్తాను.
పెద్ద పనే లెక్కేస్తాను.
చాలా పెద్ద పని అండి అది. ఎందుకు అంటే ఆల్రెడీ 20 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల నుంచి మనం సంతూర్ సోపు వాడేసి వాడేసి ఉన్నాం.
మనం
ఒకేసారి ఈ సోపులోకి రావాలంటే ఈజీ కాదు, చాలా కష్టం.
సొప్పు అంటేనే సొంతూరండి.
అలాగే పేస్ట్, అలాగే ఎన్నో ఉన్నాయి. మనం మార్నింగ్ లేచిన కానీ నుంచి ఈవినింగ్ పడుకునే వరకు అవన్నీ గత 10, 15, 20 సంవత్సరాల నుంచి వాడేసి వాడేసి ఉన్నాం. ఒకేసారి వెస్టేజ్ ప్రోడక్ట్స్లోకి వాడాలి అంటే కొంచెం కష్టమే. కానీ అవి వాడటం వల్ల మనకి అనార్థాలు ఎక్కువగా వస్తాయి. ఇవి వాడుకోవడం వల్ల మనకి ఏమొస్తుంది? ఆరోగ్యం వస్తుంది. అంటే యూజ్ చేయడం వల్ల మనకి ఏమొస్తుంది?
ఆరోగ్యం.
ఆరోగ్యం వస్తుంది. రెండో పని ఏంటంటే ఫీల్ అవ్వాలి. ఫీల్ అవ్వాలి అంటే ఇప్పటి వరకు కోల్గేట్ పేస్ట్ వాడాం, ఇప్పుడు ఈ పేస్ట్ వాడుతున్నాం, ఎలా ఉందో ఫీల్ అవ్వాలి. అంటే బాగుందా బాగోలేదా. ఇప్పటి వరకు సంతూర్ సోపు వాడాం, ఇప్పుడు నీమ్ సోపు వాడుతున్నాం, ఎలా ఉందో ఫీల్ అవ్వాలి. ఇప్పుడు వరకు బయట వేరుశనగ నూనె వాడాం, ఇప్పుడు మన నూనె వాడుతున్నాం, ఎలా ఉందో ఫీల్ అవ్వాలి. ఇప్పుడు వరకు ఫేర్ అండ్ లవ్లీ వాడాం, ఇప్పుడు మన ఫేర్నెస్ క్రీమ్ వాడుతున్నాం, ఎలా ఉందో ఫీల్ అవ్వాలి. ఆ ఫీలింగ్ గుడ్ ఆర్ బ్యాడ్ రెండిట్లో ఏదో ఒకటి వస్తుంది. వస్తుందా లేదా? బాగుందా బాగోలేదా? బాగోకపోతే అక్కడితో వదిలేండి, ఇబ్బంది ఏమీ లేదు, నష్టమేమీ లేదు. బాగుంటే ఇన్వాల్వ్ అవ్వండి, ఖచ్చితంగా గుడ్ అనే వస్తుంది. నేనైతే చెప్తున్నాను, ఖచ్చితంగా ఫీలింగ్ గుడ్ అనే వస్తుంది. ఎందుకంటే గత 20 సంవత్సరాల నుంచి కంపెనీ ముందుకు వెళ్తుందంటే క్వాలిటీ బాగుంటేనే వెళ్తుందండి. మార్కెట్లో ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు, లేకపోతే చెయ్యరు. మూడో పని ఏంటంటే షేర్ చేయాలి. ఏం చేయాలి? షేర్ చేయాలి. షేర్ చేస్తే ఏమొస్తుంది? మనీ వస్తుంది. ఈ మూడు పనులే మనం చేయవలసింది. యూజ్ చేయటం, ఫీల్ అవటం, షేర్ చేయటం, ఈ మూడు పనులే. ఈ మూడు చేయాలంటే ఆల్రెడీ ఏం తీసుకోవాలని చెప్పాను?
ఐదు.
ఐడి తీసుకోవాలి. అంటే దీంట్లో మెంబర్షిప్ తీసుకోవాలి. ఈ మెంబర్షిప్ తీసుకోవడం వల్ల 9 రకాల ఆదాయాలు ఇస్తుందండి కంపెనీ.
మనం ఎక్కడైనా పని చేస్తే ఒకే రకం ఆదాయం ఇస్తారు. సార్ ఎక్కడ జాబ్ చేస్తున్నారు సార్, మీకు ఒకే రకం ఇన్కమ్ కదా, 4-5 రకాల మల్టిపుల్ ఆదాయాలు ఏమైనా ఇస్తున్నారా? ఇవ్వట్లేదు. ఎక్కడైనా సరే ఒకే రకం ఇన్కమ్ ఇస్తారు. కానీ దీంట్లో 9 రకాల కింద డబ్బులు ఇస్తుంది కంపెనీ. ఎందుకు 9 రకాల కింద ఇవ్వాలి, ఒకేసారి ఇచ్చేయచ్చు కదా అని చాలామంది అనుకుంటారు. పుట్టిన ప్రతి వ్యక్తికి ఒకేలాంటి డ్రీమ్స్ ఉండవు. ఇప్పుడు ఈ మేడం గారు ఉన్నారనుకోండి, మంచి కారు కొనుక్కోవాలని ఉంటుంది. ఈయన ఉన్నారనుకోండి, మంచి ఇల్లు కట్టుకోవాలని ఉంటుంది. ఎవరో ఉన్నారనుకోండి, పిల్లలతో బాగా చదివించుకోవాలని కొంతమందికి ఉంటుంది. అలా రకరకాల డ్రీమ్స్ ఉంటాయి. అలాగా 9 రకాల కింద కంపెనీ డబ్బులు ఇస్తుంది. ఎంతకాలం ఇస్తుంది అంటే 3 జనరేషన్స్ ఇస్తుంది, 3 తరాలు ఇస్తుంది. అర్థమైందండి? సో ఇప్పుడు ఈ 9 రకాల ఆదాయాలు ఏంటంటే already first MRP DP margin 10 to 20% చెప్పాను కదా ఆల్రెడీ. వెస్టేజ్లో ఐడి తీసుకోవడం వల్ల వచ్చే ఫస్ట్ బెనిఫిట్ ఇది. ఎంఆర్పి 100 రూపాయలు ఉందనుకోండి, డిపి ఎంతకి ఇస్తారు? 80 రూపాయలకే ఇస్తారు. అది ఫస్ట్ బెనిఫిట్. ఎంతకాలం ఇస్తారు ఇది? జీవితం 365 రోజుల్లో మీరు ఎప్పుడు కొన్నా ఇస్తారు, టైంతో సంబంధం లేదు, జీవితాంతం. మీకు ఉండాల్సింది ఏంటి? ఐడి. ఇది బయట మార్కెట్లో ఇస్తారా? బయట ఇస్తారా? సరే, ఎంఆర్పి ఎంత ఉంటే అంతకే కదా కోల్గేట్ పేస్ట్ ఇచ్చేది. ఇది ఫస్ట్ బెనిఫిట్. ఒకసారి ప్రోడక్ట్ వాడారు, బాగుంది, నచ్చిన తర్వాత రీపర్చేస్ ఆఫర్ అని చెప్పేసి ఒక ఆఫర్ పెట్టారు. 2వ తారీఖు నుంచి 18వ తారీఖు మధ్యలో ఎవరైతే ప్రోడక్ట్ కొంటారో వాళ్ళు కొనుక్కునే ప్రోడక్ట్ మీద ఇంకో 10% ప్రోడక్ట్ ఫ్రీగా ఇస్తారు. ఇంకో 10% ప్రోడక్ట్ ఫ్రీగా ఇస్తారు. ఇది ఫస్ట్ ఇన్కమ్. రెండోది ఏపీబీ బోనస్ అంటారు, 5% నుంచి 16%. ఈ పాయింట్ శ్రద్ధగా వినండి సార్, డబ్బులన్నీ దీంట్లోనే ఉన్నాయి. మేడం గారు అర్థమవకపోతే మళ్ళీ అడగండి, నేను చెప్తాను. ఈరోజు నాకు 1,00,000 రూపాయలు వస్తున్నాయి అన్నా, సార్కి 40,000 వస్తున్నాయి అన్నా, ఆ సార్కి 30,000 వస్తున్నాయి అన్నా, ఆ మేడం గారికి 15,000 వస్తున్నాయి అన్నా, ఆ మేడం గారికి 10,000 వస్తున్నాయి అన్నా, కారణం ఏంటంటే ఇదే. అర్థమైందండి? APB bonus, accumulative performance bonus అని అర్థం. ఇది తెలుగులో మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే క్యాష్ బ్యాక్ అని అర్థం. మీరు ప్రోడక్ట్స్ కొనుక్కోవడం వల్ల క్యాష్ బ్యాక్ ఎంత ఇస్తారంటే 5% నుంచి 16% క్యాష్ బ్యాక్ ఇస్తారు.
మీకు 5% కావాలా 16% కావాలా అని అంటే మీరు ఏం అడుగుతారు? 16 అడుగుతారు, ఎందుకంటే 16 ఎక్కువ కాబట్టి. ఇప్పుడు 5 ఎవరికి ఇస్తారో 16 ఎవరికి ఇస్తారో చూద్దాం. ఇప్పుడు దీంట్లో డబ్బులు ఎలా ఇస్తారంటే పీవీల మీద ఇస్తారు. పీవీల మీద. అసలు ఈ పీవీలు ఎలా వస్తాయి అంటే ప్రతి 100 రూపాయల కొనుగోలు మీద 3 పీవీలు వస్తాయి. ప్రతి 100 రూపాయల కొనుగోలు మీద ఎన్ని పీవీలు వస్తాయండి?
3,000.
3 పీవీలు వస్తాయి. ఇలాంటి పీవీలు మీ యాప్లో ఒక పీవీ ఉంటే 5% కమిషన్ ఇస్తాడు. 600 పీవీలు ఉంటే 8% కమిషన్ ఇస్తాడు. 2400 పీవీలు ఉంటే 12% ఇస్తాడు. 5500 ఉంటే 16% కమిషన్ ఇస్తాడు. అర్థమైందండి?
అర్థం కాలే.
అర్థం కాలేదు కదా? సో మళ్ళీ చెప్తాను. మీరు ఐడి వేసుకున్నారు, ఒక 1000 రూపాయల ప్రోడక్ట్ కొనుక్కున్నారు. 1000 రూపాయలకి ఎన్ని పాయింట్లు వస్తాయి అంటే 30 పాయింట్లు వస్తాయి. 30 పాయింట్లు వచ్చినప్పుడు మీరు దేంట్లో ఉన్నట్లు లెక్క? 5లోనే ఉన్నట్లు లెక్క.
5.
5లోనే ఉన్నట్లు అంటే మీకు 5% కమిషన్ ఇచ్చేస్తుంది. అంటే మీరు కొనుక్కునే 1000 రూపాయల ప్రోడక్ట్ మీద 27 రూపాయలు బోనస్ ఇచ్చారు. ఇప్పుడు మీ బోనస్ పెంచుకోవాలంటే, అంటే 8% రావాలంటే ఎక్కడికి రావాలి?
600 PV.
600 పాయింట్లు చెయ్యాలి. 600 పాయింట్లు అంటే ఎంత సుమారుగా
6,000.
10,000.
18,000.
10,000.
18,000 బిజినెస్ చేస్తే కానీ 600 పీవీలకి రాదు. మరి మీరు ఒక్కలే మీ ఇంటికి కావాల్సిన ప్రోడక్ట్స్ 18,000 ఒకసారి కొనుక్కుంటారు ఎవరైనా? బుద్ధున్నవాడు కొనుక్కోడు, కొనుక్కోకూడదు కూడా.
కొనుక్కోరు.
ఇక్కడ మనం ఏం చేయాలి అంటే షేర్ చేయాలి. ఎగ్జాంపుల్ you, మీ పేరేంటండి?
రాజేష్.
రాజ్యలక్ష్మి గారు. యు అంటే రాజ్యలక్ష్మి గారు. ఇప్పుడు మేడం గారు ఏం చేశారంటే ఆవిడింటికి కావాల్సిన సామాను, ఆవిడకి అవసరమైన ప్రోడక్ట్స్ కొన్ని ఉంటాయి. అవి 1000, 2000, 3000 బయట మార్కెట్లో కొనాలి. నెలకి ఏమాత్రం కొంటారు మీరు బయట డీమార్ట్లో, రిలయన్స్, సామ్సంగ్? ఎంత ఖర్చు అవుతుంది మీకు?
అంటే వితౌట్ కిరాణీ కాకుండా 4.
కాకుండా 4000 అవుతుంది అంట. 4000 ప్లేస్లో ఒక 3000 నుంచి 3500 రూపాయలు ఇక్కడ కొనుక్కోండి. బయట ఎలాగో కొనాలి, అక్కడ కొనటం అనేసి ఇక్కడ కొనుక్కోండి. కొనుక్కుని ఏం చేయాలంటే ప్రోడక్ట్ యూజ్ చేయాలి అంటే వాడాలి. వాడిన తర్వాత ఓ ఫీలింగ్ వస్తుంది, బాగుందా బాగోలేదా. బాగోపోతే అక్కడితో వదిలేయండి, బాగుంటే మాత్రం ఏం చేయాలి?
షేర్
షేర్ చేయాలి. ఎంతమందికి షేర్ చేయాలంటే ఒక ఆరుగురికి షేర్ చేయాలి. ఎంతమంది అండి? ఆరుగురికి. ఈ ఆరుగురికి ఏం చెప్తారంటే మీరు వాడిన ప్రోడక్ట్ గురించి మాత్రమే చెప్పండి, వాడిన ప్రోడక్ట్ గురించి అవసరం లేదు. సో ఇక్కడ మీరు 3000 కొన్నారు, మరి ఆరుగురికి 3000 అవసరం ఉండొచ్చు, అవసరం లేకపోవచ్చు. యాన్ అండ్ ఎవరైతే 1000 కోసం అయితే కొనుక్కుంటారు కదా, 1000 రూపాయలు కొనలేని చెప్తే ఎవరు లేరు కదా. ఒక్కొక్కరు 1000 కొనుక్కున్నారు, 6000 రూపాయల బిజినెస్ మీ కంట్రోల్లో జరిగినట్టు లెక్క. మీరు ఒక్కళ్ళే కొనుక్కుంటేనేమో 100 పాయింట్లు వచ్చినాయి, మీ కొంద ఆరుగురు కొనుక్కుంటే 180 పాయింట్లు వచ్చినాయి. ఈ 180 పాయింట్లు ఎవరికి యాడ్ అయిపోయినాయి? రాజ్యలక్ష్మి గారికి యాడ్ అయిపోయినాయి. 100 180 ఎంత అయింది?
280.
280 పాయింట్లు మేడం గారికి యాడ్ అయిపోయినట్లు లెక్క. ఇప్పుడు ఏ పర్సెంటేజ్లో ఉన్నట్లు మేడం గారు?
5.
5లోనే ఉన్నట్లు లెక్క, ఎందుకంటే 600 అవ్వలేదు. కానీ కంపెనీ ఏం చెప్తుందంటే ఒకే నెలలో 300 పీవీ చేసినా కూడా 8%కి జంప్ చేస్తుంది. చూడండి, మనం చదువుకున్నప్పుడు 3వ తరగతి బాగా చదివిన వాళ్ళు ఉంటారు ఒక్కొక్కరు. వాళ్ళని ఏం చేస్తారు?
జంప్ చేస్తాను.
4ని జంప్ చేసి 5లో వేస్తారు. అలాగే ఈ బిజినెస్లో బాగా బిజినెస్ చేసి ఒకే నెలలో మంచి ఎక్కువ పీవీలు తెచ్చిన వాళ్ళు, ఎక్కువ పీవీలు అంటే ఏమీ కాదు, ఒకే నెలలో జాయిన్ అయిన నెలలో 300 పీవీ తెస్తే 8%కి జంప్ చేస్తారు. మామూలుగా 8%కి రావాలంటే ఎన్ని పాయింట్లు చేయాలి?
6
కానీ ఒకే నెలలో 300 పీవీ చేసినా కూడా 8% వచ్చేవచ్చు. ఇప్పుడు మేడం గారు 100 పీవీ చేశారు, ఇయర్లో 180, మొత్తం ఎంత?
280.
ఇంకో 20 పీవీ ఇంటి దగ్గర ఎవరో ఒకరు కొంటారు కదా, మొత్తం 300 పీవీ వచ్చింది. మేడం గారు ఎక్కడికి వచ్చారు?
8%.
8%కి వచ్చారు. ఇలా 8% వచ్చినందుకు 1000 రూపాయలు బెనిఫిట్ ఇస్తుంది కంపెనీ. ప్రోడక్ట్ అయితే క్యాష్ అయితే 750 రూపాయలు ప్రోడక్ట్, 250 రూపాయలు బోనస్, మొత్తం ఎంతండి? 1000 రూపాయలు బెనిఫిట్ ఇస్తుంది. దీంట్లో కూడా ఒక ఆఫర్ పెట్టారు. ఆ ఆఫర్ పేరు ఏంటంటే సిఎన్సి ఆఫర్. ఈ సిఎన్సి ఆఫర్ అన్న చెప్పాను కదండి, 2వ తారీఖు నుంచి 14వ తారీఖు లోపు 100 పీవీ కొనుక్కోవాలి.
2వ తారీఖు నుంచి 14వ తారీఖు లోపు 100 పీవీ కొనుక్కోవాలి. కంటిన్యూగా 4 నెలలు కొనుక్కోవాలి. 5వ నెలలో 2500 రూపాయల ప్రోడక్ట్ ఫ్రీగా ఇస్తారు. అలాగే 60 పీవీ ఆఫర్ కూడా పెట్టాడు ఇందా చెప్పినట్టు, 4 నెలలు కొనుక్కోవాలి, 1250 రూపాయల ప్రోడక్ట్ ఫ్రీ ఇస్తారు.
సార్, ఇక్కడ 1000 పర్ హెడ్ తీసుకున్నప్పుడు అందులో డీపీ వాళ్ళకి ఇస్తారా, మాకు ఇస్తారా? మేము డీపీతో తీసుకుని వాళ్ళకి సేల్ చేయాలా?
ఇదండి.
ఇక్కడ 6 మెంబర్స్ ఉన్నారు కదా పర్ మంత్.
సేల్ చేయకూడదండి, సేల్ చేయకూడదు. సేల్ జాయినింగే.
జాయినింగేనా?
మీరు సేల్ చేశారనుకోండి 5,000 చేయగలరు, 10,000 చేయగలరు.
1000 రూపీస్. అలా కాదు, పర్ హెడ్ 1000తో జాయినింగ్ ఐడి.
జాయినింగ్ 1000 అని కదా మీకు తక్కువ చెప్పాను, 2000 3000 చెప్పొచ్చు.
అదే యాక్చువల్లీ
అర్థమైందండి? ఎస్. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ రెండు రకాల ఇన్కమ్లు ఎవరికి వస్తాయి అంటే వెస్టేజ్లో ఐడి వేసుకుని వాళ్ళ ఇంటికి కావాల్సిన ప్రోడక్ట్స్ కొనుక్కున్న ప్రతి ఓలికి వస్తాయి. 10 మందిని జాయిన్ చేయాలని రూల్ లేదు ఇక్కడ. ఇక్కడ మూడో ఇన్కమ్ అని ఒకటి ఉంటుందండి, దాన్నే డైరెక్టర్ బోనస్ అంటారు. ఇక్కడ నుంచి మన ఇన్కమ్ స్ట్రాంగ్ అవుతుంది. ఇక్కడ వరకు వచ్చే ఇన్కమ్ ఏంటంటే 100, 150, 200, 300, మహా అయితే 500 వస్తాయి. కానీ ఇక్కడ నుంచి వచ్చేటప్పటికి వేలల్లోకి ఇన్కమ్ జంప్ అవుతుంది. ఎంత అంటే సుమారుగా ఒక 5,000 నుంచి 7,000 రూపాయలు వస్తుంది నెలకి. ఒక 5,000 నుంచి 7,000 రూపాయలు బోనస్ అన్నది రావటం జరుగుతుంది. కానీ ఈ ఇన్కమ్ తీసుకోవాలంటే మనం ఏం చెయ్యాలి? ఏం చెయ్యాలి అంటే మనం 16% రావాలి
సార్, ఇక్కడ 1000లో 750 ప్రోడక్ట్, 250 అమౌంట్.
అంతే.
ఇప్పుడు వరకు అమౌంట్ ఏం కనిపించలేదు మాకు, అన్ని ప్రోడక్ట్లే.
ఇక్కడికి వచ్చారా? వచ్చారా? వస్తే వస్తుంది, వచ్చి వస్తుంది.
వచ్చాము.
మీ యాప్ ఓపెన్ చేయండి.
ఇంకా రాలేదు.
లేదు లేదు లేదు, ఇంకా స్టార్ట్ చేయాలి.
ఇంకా రాలేదు.
స్టార్ట్ చేయలేదు కదా, స్టార్ట్ చేస్తే వస్తుంది,
అంటే మీరు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారేమో అని.
స్టార్ట్ చేస్తే వస్తుంది.
ఆహా, ఇంకా అమౌంట్ రావట్లేదని అడుగుతున్నాను మేడం.
అది కూడా ఎక్స్ప్లెయిన్ చెప్పట్లేదు మీరు పక్కనే.
ఇప్పుడు వరకు అలా చెప్పారు కదా, అందులో.